అందరికీ నమస్తే, నేను మీ east hero. ఈరోజు మనం నరసాపురం రేవులో ఉన్నాం. ఇక్కడ నిన్న నైటు 6 గంటలకి రేవు ఆపడం జరిగింది. ఈ వరదల కారణంగా ఆపడం జరిగింది. అలాగే చూడండి, మళ్ళీ మీరందరూ కూడా వచ్చి ఇక్కడ ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి మీకు అందరికీ తెలియాలని చెప్పి ఈ వీడియో చేస్తాను. మీరు ఎక్కడెక్కడి నుంచో ఎంతో దూరం నుంచి వస్తారు రేవు ఉందనుకుని పంట ఎక్కుదామని చెప్పి. అందుకే ఇక్కడ రేవు పంటి ఆపడం జరిగింది. అందరూ కూడా అలా చించినాడ బ్రిడ్జి ఉంది, మన పాలకొల్లు నరసాపురం మెయిన్ బైపాస్ ఉంటుంది. ఆ బైపాస్ లో నుంచి అలా వెళ్తే మన చించినాడ బ్రిడ్జి ఉంటుంది east వెళ్ళడానికి. అక్కడి నుంచి మీరు ఎటైనా వెళ్ళొచ్చు, మీరు ప్రయాణం చేయొచ్చు. ఇలా రేవుకి వచ్చి మీరు ఇబ్బంది పడకుండా ఎవరు కూడా అందరూ కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ వరదల కారణంగా పంట ఆపడం జరిగింది. ఈ రోజు రేపు ఉధృతం బట్టి రేపు కూడా కష్టమే, రేపు కూడా అయిపోరు. ఈ రోజు రేపు కూడా కష్టమే. అలాగే చూడండి, ఎవరు చాలా మంది ప్రయాణికులు వచ్చి ఇబ్బంది పడి వెళ్తున్నారు. ఇదిగోండి చూడండి, పంటలు ఆపడం జరిగింది. పంటలు ఇదిగోండి ఇలాగా బంద్ చేశారు, పంటలు కూడా సైడ్కి పెట్టేశారు. మీరు చూస్తున్నారు నరసాపురం రేవులో ఉన్న పంటలు. పంటలు చూడండి.
ఎక్కడికి ఇదే మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్, అందరూ చూడండి. అలాగే మళ్ళీ తిరిగి పంట ప్రారంభించినప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను మీకు. అంతవరకు సెలవు.